Sudigali Sudheer. Sudigali సుధీర్కి ఫ్యాన్స్ ఫాలోయింగ్ చూసుకుంటే మెంటల్ ఎక్కిపోతుంది ఒక్కోసారి. చాలా ఫాలోవర్స్ని సంపాదించుకున్నాడు. ఒక్కోసారి సుధీర్ని చూస్తే ఇట్లా సుధీర్ లాగా ఉండాలి, ఇంత బాగుండాలి, ఇంత హ్యూమర్గా ఉండాలి అని అనిపిస్తుంది. Sudeer ఒక రోల్ మోడల్, Sudeer ఒక ఇన్స్పిరేషన్, Sudeer ఒక టాలెంటెడ్ పర్సన్. అట్లా ఉండాలని చాలామందికి ఉంటుంది. Sudeer కోసం కొన్ని మైండ్ బ్లోయింగ్ విషయాలు తెలుసుకుందాం. మైండ్ బ్లోయింగ్ విషయాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్, Sudeer ఒక మెజిషియన్. చిన్నప్పటి నుంచి కూడా మెజిషియన్, మ్యాజిక్లు చేస్తూ బ్రతికేవాడు. స్కూల్లో, స్టేజ్ మీద, సినిమా ఫంక్షన్లో ఇట్లా చిన్న చిన్నగా మ్యాజిక్ చేస్తూ బ్రతికేవాడు. స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేస్తుంటే, అంటే మ్యాజిక్ చేస్తూ ఉంటే కళ్ళ పెగించుకొని చూసేవాళ్ళంట. అంత టాలెంటెడ్గా Sudeer చేసేవాడు. ఇప్పుడు చాలామంది మ్యాజిక్ నేర్చుకొని మ్యాజిక్ చేస్తున్నారు, మ్యాజిక్ ఓకే అని అంటున్నారు. కానీ అప్పుడు మ్యాజిక్కి చాలా విలువ ఉండేది. సో పేదవాడుగా అయినా సరే మ్యాజిక్ తోటి బాగా పైకొచ్చాడు. Sudeer మ్యాజిక్ గురించి ఏమంటాడంటే, నాకు మ్యాజిక్ అన్నం పెట్టింది, మ్యాజిక్ని నేను ఎప్పుడు మర్చిపోను అని అంటాడు. సో తను ఎక్కడి నుంచి వచ్చాడో అది గుర్తుపెట్టుకుంటాడు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఒక మ్యూజిషియన్, ఒక మ్యాజిక్ చేసుకునే వ్యక్తి హీరో అంత ఎదగడం అది నార్మల్ కాదు. ఎవరో ఒక లక్ష మందిలో ఒక్కరు అట్లా హీరోగా ఎదుగుతాడు. ఇదంతా Sudeer టాలెంట్ అని చెప్పాలి. అంటే చాలామంది మ్యూజిషియన్స్ మ్యూజిషియన్ లాగానే ఉంటాడు, కానీ Sudeer మ్యూజిషియన్కి అవతల ఆలోచించి స్టార్ హీరో వరకు వచ్చాడు. అంటే పెద్ద స్టార్ హీరో అని కాకపోయినా కానీ హీరో రేంజ్కి వచ్చాడు, సినిమాలు చేసే రేంజ్కి వచ్చాడు. దానికి సుధీర్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. Sudeer ఒక విషయం నేర్పుతున్నాడు ఏంటంటే, మనం ఎక్కడున్నామో అక్కడనే కాకుండా ఇంకా పైకి ఎదగాలి అని నేర్పిస్తున్నాడు. ఇంకా రెండో విషయం, జబర్దస్త్ కామెడీ కింగ్. జబర్దస్త్లో తన హ్యూమర్తో, తన కామెడీ టైమింగ్తో, న్యాచురల్ కామెడీతో, న్యాచురల్ యాక్టింగ్తో ప్రజల్ని గెలుచుకున్నాడు. జబర్దస్త్లో చాలామంది ఉన్న సుధీర్కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ వేరు. జబర్దస్త్ ద్వారా Sudeer చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. ఇక్కడ చాలామందికి తెలియని విషయం ఏంటంటే, జబర్దస్త్ షోలో చాలా సంవత్సరాలు Sudeer వల్లనే టీఆర్పీ వచ్చిందంటే నమ్ముతారా మీరు? Sudeer లేకపోతే టీఆర్పీ పడిపోతుంది. Sudeer ఉంటేనే, సుధీరే టీఆర్పీని పెంచుతూ కొన్ని సంవత్సరాల వరకు తెచ్చాడంటే మీరు నమ్మాలి. సో ఇది కేవలం Sudeer టాలెంట్ వల్ల జరిగింది. ఆ షో కొన్ని చాలా షోలు Sudeer వల్ల నడిచాయి. Sudeer జోకులేస్తూ, తన మీద ఎవరన్నా జోకులేసినా స్పోర్టివ్గా తీసుకుంటూ కామెడీని పండించి ప్రజల్ని నవ్వించాడంటే అది నార్మల్ కాదు, అది Sudeerకే సాధ్యమైంది. ఈ విషయంలో కూడా Sudeerకి హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఇంకా మూడో విషయం ఏంటంటే Sudeer ఒక సెల్ఫ్ మేడ్ స్టార్. తనకు తానే స్టార్ని చేసుకున్నాడు, ఎవరి సహాయం తీసుకోలేదు. కానీ తన టాలెంట్ ద్వారా ఒక స్టార్ అయ్యాడు. తన డిసిప్లిన్ ద్వారా, క్రమశిక్షణ ద్వారా స్టార్ మెజిషియన్ నుంచి స్టార్ వరకు ఎదిగాడు. సినిమా హీరో వరకు కూడా సెల్ఫ్ మేడ్, తనకు తానే చేసుకున్నది ఇది. సో ఈ విషయంలో కూడా Sudeerకి హ్యాట్సప్ చెప్పాల్సిందే. నాలుగో విషయం ఏంటంటే Sudeerకి మిలియన్స్ కొద్ది ఫాలోవర్స్ ఉన్నారు టీవీలో, టీవీ స్టార్గా. మిలియన్స్ కొద్ది ఫాలోవర్స్ టీవీలో ఏ స్టారు సంపాదించుకోలేదు. ఇంతకుముందు చెప్పుకున్నట్టు లక్షల్లో ఒకరికి ఇట్లాంటి ఫాలోయింగ్ ఉంటుంది. సో మిలియన్స్ కొద్దీ Sudeerని ఫాలో అవుతున్నారు. ఈ విషయంలో కూడా Sudeerకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. చాలామంది టీవీ స్టార్స్ ఉంటారు, సీరియల్ యాక్ట్ చేస్తారు, చాలామంది ఉంటారు. కానీ Sudeerకి వచ్చిన స్టార్డమ్ ఏ స్టార్కి, ఏ టీవీ స్టార్కి రాలేదని చెప్పాలి. Sudeerలో ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే కామెడీ షోలో కానీ ఇంకా ఏ షోలో కానీ ఎక్కడైనా సరే తన మీద జోకులు వేస్తే స్పోర్టివ్గా తీసుకుంటాడు. సో ఒక వ్యక్తి ఎదగడానికి ఈ క్వాలిటీ చాలా అవసరం. తన మీద జోకులేసినా ప్రజలు నవ్వుతున్నారని చెప్పేసి దాన్ని స్పోర్టివ్గా తీసుకునే తత్వం Sudeerకుంది. ఈ విషయంలో Sudeerకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. నేను ఇప్పటి వరకు ఏ టీవీ స్టార్ని కానీ ఎక్కడ ఏ స్టార్ని కానీ చూడలేదు. తన మీద తను జోకులు వేసుకుంటుంటే అది ప్రజలు ఎంజాయ్ చేస్తున్నారు కదా అని చెప్పేసి అది రిసీవ్ చేసుకోవడం ఏ స్టార్ని నేను చూడలేదు. అది Sudeerలోనే చూశాను. ఆ Sudeer గొప్పదనం అనాలి. సో Sudeerకున్న ఈ నేచర్ వల్ల, ఈ తత్వం వల్ల నాకు తెలిసి సినిమాలో స్టార్ అయ్యేంత వరకు ఎదిగాడని నాకు అనిపిస్తుంది. మెజిషియన్ నుంచి comedy, comedy star, comedy star నుంచి ఒక హీరో, ఒక హీరో నుంచి ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్ హీరో అవుతున్నాడు. ఇప్పుడు హైలెస్సో అనే సినిమా రిలీజ్ అవుతుంది. ఒకవేళ ఈ సినిమా హిట్ అయితే మాత్రం పాన్ ఇండియా లెవెల్లో స్టార్ అవుతాడు Sudeer. So ముందు ముందు చూద్దాం Sudeerకి ఎటువంటి ఎదుగుదల ఉంటుందో. Sudeer మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి, చూద్దాం.